Hi guys, welcome to my YouTube channel. ముందుగా అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు.
నెయ్యి వేసుకుని
ఈరోజు వీడియో ఏంటంటే అమ్మ రవ్వ కేసరి చేయబోతుంది. ఎలా చేస్తుందో చూసేద్దాం రండి. ముందు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగాక 1 కేజీ బొంబాయి రవ్వ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంత చేసుకుని మీరే తినేస్తారా అని అనుకోకండి, గుళ్ళో ఇవ్వటానికి ఆ ప్రసాదం.
కేజీ రవ్వ చూసేద్దామా? బకెట్ ఇది చాలా దోరగా వేయించుకుని వేయించాలి. పావు కేజీ రిఫైండ్ ఆయిల్, కొద్దిగా నెయ్యి మళ్ళీ వేసుకుని ఇవి బాగా వేయించుకుని ఎర్రగా వచ్చేలాగా గోల్డెన్ కలర్ వచ్చి జీడిపప్పులు, కిస్మిస్లు ఇవి కూడా వేసుకుని మళ్ళీ 2 లీటర్లన్నర నీళ్ళు పోసుకోవాలి. నువ్వేం చెప్పు అసలు. 4
కేజీకి ఎన్ని నీళ్ళు పోసా? 2 లీటర్లా? లీటర్
కేజీకి 2 లీటర్లన్నర పోసుకోవాలి ఆయిల్.
2 లీటర్న్నర. ఓకే,
ఫుడ్ కలర్
కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి.
వేసుకుంటే అలా వస్తుంది ఫుడ్ కలర్.
వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలాచి
పౌడర్, మూత పెట్టు. రవ్వ పోసుకుని తిప్పుకుంటూ ఉండకట్టకుండా తిప్పుకుంటూ కొద్దిగా నెయ్యి, ఇది దగ్గరికి వచ్చింది కదా. ఇప్పుడు పంచదార వేసుకోవాలి.
షుగర్ ఎంత కేజీకి?
నేను ఇక్కడ 3 గ్లాసులు రవ్వ వేసుకున్నాం కదా, 3 గ్లాసులు పంచదార. లే ఇలా తిప్పి తిప్పి మళ్ళీ దగ్గరకు వచ్చేదా వచ్చింది కదా. ఇలా దగ్గరికి వచ్చినాక చూడండి, ఇలా దగ్గరికి వచ్చినాక చల్లారితే గట్టిగా అయిపోయింది. పోయింది. ఈ వస్తుంది. పెట్టుకున్న బాగా తిప్పుకుని అయిపోయింది. కేసరి రెడీ,
రవ్వ కేసరి.
హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ఓం గణాధిపతయే నమః. ఆచమనీయం సమర్పయామి. నీటిని పంచ పాత్రలోకి వదలాలి. నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః.
సాంబ్రాణి.
స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఈ విధంగా చెప్పి అమ్మవారికి నివేదన చేసిన తరువాత అమ్మవారికి తాంబూలాన్ని ఇవ్వాలి. ఓం శ్రీ అన్నపూర్ణా దేవతాయ నమః.
ఇదిగో.
తాంబూలాలు మంత్రపుష్పం. ఓం శ్రీ అన్నపూర్ణా దేవతాయ నమః.
అలా.
మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక ప్రదక్షిణ యాని కాని.
మా ఇంట్లో మూడవ రోజు పూజ ఇలా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye guys.